హాయ్ అండి, ఈరోజు నేను తోటకూర పకోడి చేస్తున్నాను. దానికి కావలసినవి: ఒక కట్ట తోటకూర, ఒక కప్పు శనగపిండి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 చెంచాలు వాము, 2 చెంచాలు జీలకర్ర. ముందుగా శనగపిండిలో కట్ చేసి పెట్టుకున్న తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర, వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఒక చెంచా కారం, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇదంతా కలిపి ఇలా కలిపేసి ఈ పిండిని ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలా వాటర్ పోసుకుని కొంచెం కొంచెం కలిపేసి పిండి ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం వంట సోడా వేద్దాం దీనిలో. ఇలా పిండి ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు చిన్న చిన్నగా ఇలా వేసేసుకుందాం దీన్ని.
మంట సిమ్లో పెట్టేసి చిన్నగా పెట్టి ఇలా రెండు వైపులా తిప్పేసుకుంటే ఎర్రగా కాలిపోతాయి. ఇలా కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు వేడివేడిగా తోటకూర పకోడి రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.